నమస్కారం, JP News కు స్వాగతం. మండలంలో జరుగుతున్న పనులకు సమాచారం ఇవ్వడం లేదని సర్పంచ్లు సమావేశంలో ఆవేదన. మండల కేంద్రమైన సైదాపురంలోని స్థానిక మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు శనివారం సాధారణ మండల సర్వసభ్య సమావేశం మండల ఎంపీడీఓలు గోటి పెంచలమ్మ అధ్యక్షతన ఎంపీడీఓ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సమావేశంలో మండల పలు శాఖల అధికారులు తమ శాఖలలో చేపట్టిన అభివృద్ధి పనులను, చేపట్టవలసిన పనులను సమావేశంలో క్లుప్తంగా వివరించారు. అనంతరం ఎంపీడీఓ సుధాకర్ రావు మాట్లాడుతూ పంచాయతీ రాజ్యాంగం అనుగుణంగా సమావేశాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. గ్రామాల్లో రాజకీయ నాయకుల సహకారం ఉంటేనే అభివృద్ధి సాధ్యమవుతుందన్నారు. అలాగే గ్రామాల్లో ఉపాధి హామీ, ఆరోగ్య, వ్యవసాయ, విద్య అలా పలు శాఖలకు సంబంధించిన అధికారులు సమావేశంలో ఆయా శాఖ ద్వారా చేపడుతున్న పనులపై సమావేశంలో వివరించారని, అలాగే గ్రామాల్లో పరిష్కారం కాని సమస్యలను తమ దృష్టికి తీసుకురావాలని సమావేశంలో చెప్పారు. అనంతరం ఈ సమావేశానికి హాజరైన జడ్పీటీసీ చిత్తలూరి పోలయ్య మాట్లాడుతూ గ్రామాల్లో నీటి సమస్యలు, పారిశుద్ధ్యంపై తీసుకుంటున్న చర్యలపై అధికారులను వివరణ అడగగా వారికి సంబంధిత అధికారులు చేపడుతున్న పనులపై క్లుప్తంగా వివరించారు. అనంతరం కలిచేడు సర్పంచ్ సురేష్ మాట్లాడుతూ మండలంలో జరుగుతున్న కార్యక్రమం మాకు ఎలాంటి సమాచారం ఇవ్వడం లేదని ఎంపీడీఓను నిలదీయడంతో దానికి ఎంపీడీఓ నుండి సరైన సమాధానం ఇవ్వకపోవడం చేత ఇద్దరి మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. ఈ కార్యక్రమంలో మండల అధికారులు, గ్రామ సర్పంచ్లు, ఎంపీటీసీలు మరియు కార్యదర్శులు పాల్గొన్నారు.
మీ టోటల్ సుపీరియర్ గా మీరు మాట్లాడుతున్నారు.
చెప్తున్నా, మీరు సార్,
ఎంపీపీ గారికి మీరు సబార్డినేట్ అనేది మర్చిపోతున్నారు సార్.
ప్రతి విషయం మాట్లాడుకోకండి సార్. మేము చెప్తున్నాం చూడ, ప్రతి విషయం మేము మాట్లాడుతున్నాం.
ఆ ఎంపీపీ గారినే మేము ఎన్నుకొని నిలబెట్టాడు, కూర్చోబెట్టింది.
అవును, అందుకే ఆమె చెప్తున్నాం సార్.
మీరు ఆ విధంగా సర్పంచ్ అని తీసేయబాకండి.
కాదు కాదు, మేము ఆమె దగ్గరే మాట్లాడుతున్నాం. ప్రతి క్వశ్చన్ ఆమె అడుగుతున్నాం, ప్రతి క్వశ్చన్ ఆమెకు అడుగుతున్నాం, ప్రతి క్వశ్చన్ చెప్తున్నాం, ప్రతి క్వశ్చన్ మీటింగ్ మాట్లాడుతున్నాం.
ఈ సర్పంచే ఎంపీపీ గారిని కూడా కూర్చోబెట్టింది అక్కడ. ఈ జడ్పీటీసీని కూడా కూర్చోబెట్టింది ఈ సర్పంచే.
ఆ ప్రోటోకాల్ ఎక్కడ కానీ తప్పించలేదు, తగ్గించలేదు సార్.
నేను మిమ్మల్ని అది మీరు అది కాదు సార్, మిమ్మల్ని మాట్లాడారు కాబట్టి నేను మీటింగ్లో మాట్లాడుతున్నా.
నేను ఆన్సర్ ఇస్తాను, నేను ఆన్సర్ ఇస్తాను సార్.
మీరు పక్కన మాట్లాడుంటే నేను పక్కన మాట్లాడుంటా మీతో.
మీ క్వశ్చన్స్ ఉన్నాయి కదా, నేను ఆన్సర్ ఇస్తాను. ఇది అయిపోయిన తర్వాత మీకు అన్నిటికీ ఆన్సర్ చేస్తాను
కొంచెం అవకాశం, స్వేచ్ఛ కూడా ఇవ్వండి సార్, మాట్లాడే స్వేచ్ఛ.
సార్. మేము మీకు స్వేచ్ఛ నెగ్లెక్ట్ చేయడం లేదు.
మీరు కూడా మీరేం నేను మీరు మీరు అడిగిన నేను చెప్తున్నా, సర్పంచ్ అంతేనా విలువ ఉండేది అంటున్నాను నేను.
మీరు జనరల్ బాడీ అనుకుంటున్నాం, మేము ఏమైనా ఆన్సర్ అవును సార్. మీకేమన్నా సార్, మీకేమన్నా ఉంటే క్వశ్చన్స్ ఉంటే మీరు మీ డిపార్ట్మెంట్ సంబంధించిన క్వశ్చన్స్ అడగండి సార్.
మీరు పబ్లిక్ లోనే కదా సార్ అడిగింది. ఇంతమంది ఎంపీటీసీలు ఉన్నారు, జడ్పీటీ వీళ్ళందరికీ బీఫార్.
అయిపోయింది. ఎంపీపీ గారు ఆమోదించుకుంటారు. ఇక్కడ అందరు బాడీ ఉన్నారు, చేసుకుంటారు. మీరు ఏదైనా క్వశ్చన్స్ ఏమైనా ఉంటే రెజల్యూషన్ సంబంధించిన క్వశ్చన్లు అడగద్దని అడిగాను. మీరు ఎంత శాశ్వత ఆహ్వానితులు రావచ్చు, క్వశ్చన్లు అడగచ్చు, ప్రశ్న నాయకులు మీరు ప్రశ్నించవచ్చు. మేము ఆ విషయంలో ఎప్పుడు కానీ చెప్పలేదు. పంచాయతీరాజ్ యాక్ట్ పైన మీకన్నా నాకు మంచి నమ్మకం ఉంది, నాకు గౌరవం, రెస్పెక్ట్ అన్నీ ఉన్నాయి. దానివల్లనే ప్రతిదానికి కూడా మేము ఎంపీపీ గారిని అడుగుతాం. ఒక డిపార్ట్మెంట్ అయితేనే వాడు అడుగుతాం, ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాయి, జరుగుతున్నాయి.
నేను డిస్టర్బ్ చేయాలని చేయలేదు సార్, మీరు 2 నిమిషాలు లాగండి.
మీరు రెండోసారి అవును సార్, మీరు కూడా ఇప్పుడు వరకు వచ్చాము.
నేను ఎప్పుడు ఈ సమావేశాన్ని డిస్టర్బ్ చేయాలని చెప్ప ఎంపీటీసీలు గెలుస్తారా ఇక్కడ?
అవన్నీ మాకు వద్దు సార్. ఇప్పుడు ఇవంటే అయిపోయినాయి కాదు.
చెప్తున్నాను సార్, మీరు అడిగిన దానికి తక్కువ చేశారని అంటున్నాను. మీరు ఏ ఎంపీడీఓ కానీ ఈ విధంగా మాట్లాడలేదు, మమ్మల్ని చిన్న చూపు చూశారు అంటున్నా.
ఈ అన్ని టాపిక్స్ సార్. అవును సార్, నాకు కూడా వినండి.
సర్పంచ్కి అంత తక్కువ విలువ ఉంటుంటే మేము సర్పంచ్గానే పోటీ చేయము.
నేను ఎంపీడీఓ ఉన్నప్పుడు ఎవరు నాకు ఇంత కోఆపరేట్ చేయకుండా దూరం ఉండలేదు.
ఎవరు కోఆపరేట్ చేస్తారు సార్? మీరు ఇచ్చేదాన్ని బట్టే కదా మీరు ఇచ్చే గౌరవాన్ని.
విషయం ఏంటంటే సార్, అలా కాదు కదా సార్, ఇప్పుడు మనం మధ్యలో ఉన్నాం కాదు.
మిమ్మల్ని మేము తప్పు పట్టడం లేదు.
మేము కూడా చెప్పడం ఏంటంటే సార్, దయవుంచి మీరు అర్థం చేసుకోండి.
మీ మాటల్లో మమ్మల్ని తక్కువ, ఇంతమంది 31 మంది సర్పంచులు ఉన్నారు, మేమేం అనలేదు మిమ్మల్ని ఏం అనలేదు సార్.
దయవుంచి మీరు మళ్ళీ చెప్తున్నాను, అర్థం చేసుకోండి. సమీక్ష సమావేశం అయిన తర్వాత మేము ఏమైనా మాట్లాడతాం.
అంటే మీకు ఆ ఉద్దేశం ఉందేమో సర్పంచుల మీద, అది మానుకోండి అని చెప్తున్నా.
నాకేం లేదు, నాకేం ఉద్దేశం లేదు. మీరే ఆపాదించద్దండి. దయవుంచి ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అడగండి, లేదంటే వేరే మరి ఎందుకు చేసేది కాదు.
ఆపాదించేది కాదండి, మాకేం క్వశ్చన్లు లేవు. నేను చెప్పేది సర్పంచ్ని మీరు అంత తక్కువ ఉందా సర్పంచ్ అంటే దానికి విలువలు లేవా అనే దాని మీద నా డౌట్ వచ్చిందే కానీ వేరేది ఇంకొకటి ఏం లేదు.
మీరు డిపార్ట్మెంట్ వైజ్ ఏమన్నా ఉంటే క్వశ్చన్స్ అడగండి సార్. మేము అవి చెప్పడం లేదు. మీరు కొత్తగా ఏది ఆపాదించద్దండి. దయవుంచి క్వశ్చన్స్ ఏమైనా డిపార్ట్మెంట్ వైజ్ ఉంటే అడగండి.
కొత్తగా మీరు వచ్చారు సార్, మేము కొత్త కాదు ఇక్కడ.
అవును సార్, సార్ మేము అవన్నీ మీరు సార్ మీరు ఉంటే టాపిక్ డైవర్ట్ చేయకండి.
ఇప్పుడు మా ఊర్లో గ్రామ సభ జరిగింది, మేము సర్పంచ్ ఏడికి ఎందుకు పిలిచినట్టు మమ్మల్ని? టాపిక్ డైవర్ట్ చేయలేదు సార్, సజావుగానే జరపమని నేను చెప్పేది.
నరేగా పైన మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. మీకు అంతే, ఎక్కువ
ఒక్కరికే
కరెక్టేనా? మీరు కూర్చోండి చెప్తారు.
మాట్లాడదు, నువ్వు కూడా ఎక్కువ మాట్లాడదు. అందరికి సంబంధించిన బిల్లులు తెచ్చి పెట్టేస్తావు నువ్వు.
బోర్ మెకానికల్ శాలరీ ఎందుకు తీసుకొస్తారు?
బోర్ గారి శాలరీ నేను చూసుకుంటాం, మేము చూసుకుంటాం.
ఏం చేస్తారు?
మాకు సంబంధించిన విషయాలు మేము చూసుకుంటాం, మాకు సంబంధించి మేము చూసుకుంటాం.
ఎందుకు చూసుకునేది? మీ ఇంట్లో పని చేయొచ్చు, మీరు మాట్లాడచ్చు, మీ ఇష్ట ప్రకారం మీరు చేయొచ్చు.
మీరు కూడా మీ ఇష్ట ప్రకారం అడగచ్చా? నేను జనరల్ బాడీ అనుకున్నారా, ఇక్కడ ఏమనుకున్నారు? మీరు జనరల్ బాడీ అనుకున్నారు, ఏమనుకున్నారు? మీరు కూడా మీరు క్వశ్చన్ అడుగు.
జనరల్ బాడీ కాబట్టి అడిగాం, జనరల్ బాడీ కాబట్టి అడిగాం.
నీకు సంబంధించి నీ పంచాయతీ సంబంధించిన క్వశ్చన్ అడుగు.
6 నెలల నుంచి చేస్తున్నారు మీరు, వన్ సైడ్గా చేస్తున్నారు. 6 నెలల నుంచి 6
నీ పంచాయతీ సంబంధించిన క్వశ్చన్ అడుగు.
సరే సరే,
నెలల నుంచి వన్ సైడ్గా
మీరు కాదు అడుగు.
మీరే.
నీ పంచాయతీ పని చేయకపోతే అడుగు.
చేస్తున్నారు మీరు.
నీ మీద రెజల్యూషన్ పని చేయకపోతే అడుగు.
6 నెలల నుంచి వన్ సైడ్గా చేస్తున్నారు మీరు.
కూడా రోజు వచ్చి చేసేవాళ్ళు. కానీ అలాంటిది కొన్ని గ్రామాల్లో జరగలేదు కాబట్టి అన్ని గ్రామాల్లో కూడా శానిటైజర్ చేయించాలని మరీ మరీ ఎంపీడీఓ గారికి చెప్తున్నాను. ఇంకా ఏంటంటే ఇప్పుడే మనం వచ్చే సీజనల్ వ్యాధులు ఇదే టైం కాబట్టి ఇప్పుడు నుంచే మనం ముందు జాగ్రత్తగా అన్ని గ్రామాల్లో మీరు ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు ఉంటే వాటర్ను కూడా చెక్ చేసి ఒకసారి వాటర్ చెక్ చేసి వాటర్ వల్ల ఏమైనా వస్తుంది అనేది కూడా ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. అన్ని పంచాయతీల్లో కూడా శానిటైజర్ పని చేసే దానికోసంగా మీరు తగు జాగ్రత్తలు తీసుకోవాలని కోరుతున్నాను.
ఒక ఎంపీటీసీగా, ఒక ఎంపీడీఓగా, ఒక సెక్రటరీగా, ఒక సీఈఓ వరకు మనకంటూ ఒక రాజ్యాంగం సపరేట్గా మన పంచాయతీరాజ్ యాక్ట్ ప్రకారం 1994 యాక్ట్ ఏదైతే ఉందో దాని ప్రకారమే మనం ఫాలో అవుతా ఉన్నాం. మనం ఒక వ్యక్తి కోసమో లేకపోతే మరొక వ్యక్తి కోసమో ఉన్నటువంటి దాన్ని మార్చేసి వాళ్ళకి అనుకూలంగా చేయాలని ఎక్కడ కానీ మనకి రాజ్యాంగంలో ఎక్కడ లేదు. మనము ప్రజలతో కలిసే చేస్తాం. దానికి అధికారులు అనధికారులు ఇద్దరు కూడా, రాజకీయ నాయకులు కూడా అందరూ కలిసిమెలిసి పనిచేస్తేనే మనకు అభివృద్ధి అనేది సాగుతుంది. ఇక్కడ మన మండలంలో కూడా చాలా మటుకు నిధులు అలాగే ఉన్నాయి. సో మాకు పైన నుంచి కూడా చాలా ప్రెజర్ వస్తుంది. సో దయవుంచి ఎంపీటీసీలు అందరూ కూడా, సర్పంచ్ ఎంపీపీ గారు మీరు కూడా ఒక మీటింగ్, మళ్ళీ ఒక మీటింగ్ పెట్టుకొని ఆ నిధులకు సంబంధించిన ఎలా కార్యాచరణ అనేది ముందుకు సాగాలని ఒకసారి కోరుకుంటున్నాం. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. అదేవిధంగా సర్పంచులందరూ కూడా మళ్ళీ కోరుకుంటాం ఏంటంటే, మనది హార్టికల్చర్ సంబంధించిన మండలము, మనకు 350 ఎకరాల హెక్టార్ల టార్గెట్ కూడా ఇచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చిన్న సన్నకారు రైతులందరినీ కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళందరికీ కూడా ఎవరెవరు ఏ టైప్ ఆఫ్ పంటలు వేస్తారు ఏంటి అనేది కూడా మీరు అందరూ ఐడెంటిఫై చేసి కూడా ఈ సోమవారం మంగళవారం లోపల మాకు అందరికీ ఇస్తే కన్నా మళ్ళీ మేము టెక్నికల్గా శాంక్షన్ తెచ్చుకోవాలి కాబట్టి, అడ్మినిస్ట్రేషన్ టెక్నికల్ శాంక్షన్ తెచ్చుకోవాలి కాబట్టి అది లేట్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సో కొన్ని కొన్ని విషయాలన్నింటినీ కూడా మీరు మళ్ళీ యాక్ట్ ప్రకారం మళ్ళీ వెళ్ళి వాటన్నింటినీ కూడా ఫాలో అవుతారని కోరుకుంటున్నాను. Thank you, thank you watch. మరియు ముఖ్యంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.